అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ ఇష్టమైన మసాలా పూరి అలాగే పెరుగు పూరి అండి, ఈ రెండు చూపించబోతున్నాను. అసలు ఈ రెండు సపరేట్ సపరేట్ చెప్పడమే కానీ చేసుకోవడం చాలా సింపుల్. నేను చూపించిన విధానం మీరు చక్కగా చూడండి, మీరే మీకే అనిపిస్తుంది ఇంత ఈజీగా ఇంట్లో చేసుకొని తినొచ్చా అని. చూడండి, దీనికి బఠానీ అయితే నానబెట్టుకోవాలి. ఇది నైటే నానబెట్టాలండి, లేకపోతే ఎర్లీ మార్నింగ్ నానబెట్టాలి. నాలుగింటికి కావాలి అనుకుంటే కనీసం ఎనిమిది గంటలు నానాలండి ఈ బఠానీ. నేను ఎర్లీ మార్నింగ్ నానబెట్టాను, నాలుగింటికి అయితే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇవి కడిగి బాగా కుక్కర్లో వేసేసి అందులో ఉప్పు వేసి కుక్కర్ పెట్టేశాను. కుక్కర్ కనీసం పన్నెండు విజిల్స్, నేనైతే పన్నెండు విజిల్స్ రానిచ్చానండి. ఇప్పుడు ఇందులోని వాటర్ అయితే వంపేసుకొని దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకోవచ్చు, కావాలంటే పప్పు గుత్తితో ఎనపొచ్చు. చూడండి, బఠానీ నాకు కొంచెం మసాలా ఎక్కువ అవుతుందని చెప్పి నేను కొంచెం పక్కకు తీసుకుంటున్నాను. దీన్ని నేను మళ్ళీ తిరగమాత పెట్టి బఠానీ గుగ్గిళ్ళు అంటాం కదా, అలా చేసుకొని తింటాము. చూడండి, పప్పు గుత్తితోటే నేను మెత్తగా ఎనుపుతున్నాను. మెత్తగా చేయకూడదు, కచ్చా పక్కాగా ఉండాలి. ఒకవేళ మిక్సీలో వేసినా కూడా అలాగే కచ్చా పక్కాగా ఉండాలండి. చూడండి, ఆ వంపేసుకున్న వాటర్ పోసేసాను, కానీ ఇంకా వాటర్ పడుతుంది, ఎందుకంటే ఇది ఉడికించాలి మళ్ళీ మనము. ఉడికిన తర్వాత థిక్గా అవుతుందండి, అందుకని మళ్ళీ వాటర్ పొయ్యాల్సి వస్తుంది. చూడండి, కారం వేస్తున్నాను. కారం మనము ఎంత తినగలమో అంత వేసుకోండి, కానీ కొంచెం తగ్గించే వేయండి, కారం ఎక్కువ వేయొద్దు. చూడండి, కారం వేసేసాను. అలాగే థిక్గా అవుతుంది ఇది, కొంచెం వాటర్ పోసేస్తాను, ఎందుకంటే పూర్తిగా అయ్యేసరికి గట్టి పడుతుందండి ఇది, అందుకని వాటర్ వేసాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అండి, ఎందుకంటే బఠానీ ఉడికేటప్పుడు ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, ఇంకొంచెం తగ్గుతుంది కాబట్టి సాల్ట్ వేసాను. ఇవి చూసారా, బ్రెడ్ పీసెస్ అండి. ఇవి వేయడం వల్ల ఈ మసాలా టేస్ట్ చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. ఇది వేయడం వల్ల థిక్నెస్ వస్తుంది, టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి ఈ బఠానీ మసాలా అనేది. చూడండి, ఇది మొత్తం ఉడికి అందులో కలిసిపోతుంది. కొద్దిగా కొత్తిమీర, అలాగే చాట్ మసాలా అండి, ఇది వేసేసాను. ఇది ఉడికింది, ఇది రెడీ అయిపోయింది మసాలా అయితే. ఇది ఆఫ్ చేసేసి పూరీలు అయితే మనము ఫ్రై చేసేసుకుందాము. ఈ పానీపూరి చిప్స్ మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఇవి మనకు ఇంట్లో పానీపూరి చిప్స్ ఒకటి, ఈ బఠానీలు, తెల్ల బఠానీలు అండి అవి. తెల్ల బఠానీ ఇంట్లో ఉంటే మనము ఈ మసాలా పూరి చాలా చక్కగా చేసుకోవచ్చు ఇంట్లోనే. పెరుగు పూరి కానివ్వండి, బఠానీతో చాట్ కానివ్వండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, పూరీలు అయితే ఫ్రై అయిపోయాయి. వీటికి ఇలాగా హోల్స్ పెట్టేసి, ఇది చెప్పాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఎక్కువ బయట తినేవి ఇవే కాబట్టి ఇలాగ హోల్స్ పెట్టేసి ఇందులో మనం రెడీ చేసుకున్న మసాలా చూసారా ఎంత బాగా ముద్దగా తయారయ్యింది. అది చాలా టేస్ట్ ఉంటుందండి. మనము బ్రెడ్ పీసెస్ వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీరు అందరూ ఒక్కసారి అయితే తప్పక ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ మసాలా పూరి రెడీ చేస్తున్నాను. చూడండి, ఈ పూరీల్లో ఫస్ట్ మసాలా అయితే వేసేసాను. అలాగే కొద్దిగా లైట్గా ఉల్లిపాయ అండి, చూడండి. అలాగే దానిపైన కొద్దిగా టమోటా పీసెస్ కూడా వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్స్ట్రా ఇంకేమైనా కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకే వేస్తున్నాను, మన ఇష్టం అండి. ఏమి టేస్ట్గా తినాలనిపిస్తే అలాగా నింపేసి ఈ పూరీని మనము తినేసేయచ్చు. చూడండి, ఇలాగా నిమ్మకాయ పిండేసి దీనిపైన సేవ్ అయితే వేస్తున్నాను. మసాలా పూరి కదా అండి, సేవ్ వేస్తే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. చూసారా, ఇలాగా సేవ్ వేయడం వల్ల మనం తినేటప్పుడు టేస్ట్ చాలా మంచిగా అనిపిస్తుందండి. మీరందరూ కూడా ఈ మసాలా పూరి ఒక్కసారి ట్రై చేయండి. నేను పెరుగు పూరి కూడా చూపిస్తాను చూడండి, సేమ్ కాకపోతే దీంట్లో సేవ్ తీసేసి నేను ఇందులో పెరుగు వేస్తాను అంతే. చాలా ఈజీ అండి, ఏది కావాలంటే అది తినేసేయచ్చు. ఇంట్లోనే రెడీ చేసి ఎంత ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చండి. బయట తినాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది, ఇంట్లో చేసుకుంటే తక్కువ ఖర్చుతో అయిపోతుందండి ఈ స్నాక్ అనేది. మీరందరూ తప్పక ట్రై చేస్తారనుకుంటున్నాను నేను. చూసారా, ఇప్పుడు పెరుగు పూరీకైతే రెడీ చేస్తున్నాను. చూసారా, సేమ్ అండి. ఫస్ట్ మసాలా అయితే ఇలాగా అన్నింటిలో మసాలా నింపేసేయాలి. మనము మసాలా ఎక్కువ, బఠానీ మసాలా ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు అండి, అది మన ఇష్టము. చూడండి, అన్నింట్లో ఇలాగా వేసేసి సేమ్ ఇందాక మసాలా పూరికి ఎలాగైతే వేసామో అలాగేనండి. చూసారా, దీనికి మనము ఉల్లిపాయ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఈ పెరుగులో ఉల్లిపాయ అలాగే కొద్దిగా టమోటా కలిపి పెట్టిన పెరుగండి, ఇందులో సాల్ట్ కూడా ఉంది. ఇప్పుడు దీనిపైన ఈ పెరుగు వేసేసేయడమే. చూసారా, ఇలాగా మొత్తం వేసేసి, కాకపోతే ఇవి వెయ్యగానే తినేసేయాలండి, లేకపోతే పూరీలు మెత్తబడిపోయి టేస్ట్ ఇంకోలా ఉంటుంది. వెంటనే తినేస్తే కరకరలాడుతూ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూసారా, ఇలాగ కొద్దిగా కొత్తిమీర వేసి దీనిపైన నిమ్మకాయ పిండేసి తినేసేయడమే, టేస్ట్ అద్దరిపోతుందండి. మీరందరూ కూడా తప్పక ట్రై చేస్తారనుకుంటున్నాను నేను.
చూడండి, రెండు ప్లేట్లు ఎంత కలర్ఫుల్గా కనపడతాయో. మసాలా పూరి కానివ్వండి, పెరుగు పూరి కానివ్వండి, చాలా బాగుంటాయి. రెండు కూడా బాగుంటాయండి టేస్ట్. కాకపోతే మసాలా మాత్రం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ట్రై చేస్తారు కదా. Thank you.